నా కెమెరా కళ్ళతోటి మీ కళ్ళకి నయనానందం కలిగించడమే నా NareN VLOGS. నేను మీ Narendra Kandi. Welcome back to my channel NareN VLOGS. ఈ వీడియోలో మీకు ఊటీలో ఉన్న wax museum అయితే చూపించబోతున్నాను. నా ప్రీవియస్ వీడియోలో దొడ్డబెట్ట పీకు ఆ టీ ఫ్యాక్టరీలో టీ పొడి ఎలా తయారు చేస్తారనేది చూపించాను. చూడని వాళ్ళు ఉంటే జర్ర నా ఛానల్లోకి వెళ్ళి చూసేసి ఒక లైక్ కొట్టి షేర్ చేసేయండి. ఊటీలో ఉన్న వ్యాక్స్ వరల్డ్ మ్యూజియంకి అయితే వచ్చాము. ఇక్కడ వ్యాక్స్తో చేసిన అన్ని కొన్ని బొమ్మలు అయితే అంటే ఫేమస్ స్టాచ్యూస్ అయితే చేశారు. టీ ఫ్యాక్టరీ నుంచి దగ్గరలోనే వ్యాక్స్ వరల్డ్ వ్యాక్స్ మ్యూజియం అవుతుంది. లోపలికి అయితే టికెట్ తీసుకొని ఎంటర్ అయిపోయాము. మనకు మొదటగా రాగానే మన గాంధీ తాత అయితే దర్శనం ఇచ్చాడు. చూడండి, ఫుల్ వ్యాక్స్ తోటి తయారు చేసిందంట ఇదైతే మొత్తము. నెక్స్ట్ అయితే మనకు జీసస్ క్రైస్ట్ అయితే కనిపించాడు చూడండి. ఆ తర్వాత మనకి ఇక్కడ మదర్ తెరిసా కూడా ఉంది. ఇవన్నీ వ్యాక్స్తో చేసినాయంట, చాలా అద్భుతంగా చేశారు చూడండి. వావ్, ఇక్కడ మోక్షగుండం విశ్వేశ్వరయ్య అది చూడండి స్టాచ్యూ. నెక్స్ట్ వచ్చేసి మన్మోహన్ సింగ్ గారు, అప్పటి మన ప్రధానమంత్రి ఉండే. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఆహా అబ్దుల్ కలాము రాష్ట్రపతి. లైవ్గా నిలబడి ఉన్నట్టు ఆ వ్యాక్స్ తోటి చేసింది చూడండి. ఇక్కడ ఏమీ టచ్ చేయొద్దని చెప్పేసి రాసి ఉన్నాయి బోర్డ్స్ అన్నీ. నెక్స్ట్ వచ్చేసి యాక్టర్ చియాన్ విక్రమ్ స్టాచ్యూస్ ఉన్నాయి. అపరిచితుడిలోనే ఒక స్టాచ్యూ, దాంతోపాటు ఐ మూవీలో ఒకటి. వావ్, పక్కనే ఛత్రపతి శివాజీ ఉన్నాడు. ఆ పక్కనే సాయిబాబా స్టాచ్యూ కూడా ఉంది చూడండి. నెక్స్ట్ ఇక్కడ భగత్ సింగ్, సుభాష్ చంద్రబోసు, రవీంద్రనాథ్ ఠాగూరు చూడండి. పక్కన బాలగంగాధర్ తిలక్, ఆ పక్కనే మన చాచా నెహ్రూ. నిజంగా ఎంత కంప్లీట్గా వ్యాక్స్ తోటి ఏ విధంగా తయారు చేస్తారో చూడండి. లైవ్గా ఆ స్టాచ్యూ ఉంటే లైవ్గా ఉన్నట్టు కనిపిస్తుంది మనకు. ఇక్కడ రాసి పెట్టారు, ఇక్కడ స్టాచ్యూలను మాత్రము హ్యాండ్స్ తోటి టచ్ చేయొద్దని చెప్పేసి. ఊటీ వస్తే మాత్రం తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ వ్యాక్స్ వరల్డ్ అయితే విజిట్ చేయండి. ఇక్కడ చూడండి, నిజంగా లైవ్గా అడవిలో కూర్చున్నట్టు వీరప్పన్ స్టాచ్యూ. ఇక్కడ నో స్మోక్ నో టొబాకో అని చెప్పేసి సోషల్ అవేర్నెస్ కోసం పెట్టారు చూడండి.
చూడండి ఇక్కడ ఫౌండర్ ఆఫ్ ఇస్కాన్. ఇక్కడ wax museum నుంచి బయటకు రాగానే ఇక్కడ చిన్న చాక్లెట్ ఫ్యాక్టరీ, చాక్లెట్ షాప్ అవుతుంది. అది కాకుండా షాపింగ్ చేయడానికి చిన్న షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే జర్ర ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఒక్క లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి NareN VLOGS.